Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న రెండు క్వశ్చన్లు టెస్ట్లుగానే ఇచ్చాము కదా లాస్ట్లో, ఆ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ ముందుగా చూద్దాం. యాభై ఆరవ జాతీయ ఖోఖో ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును ఏ రాష్ట్రం గెలుచుకుంది? ఆన్సర్ మహారాష్ట్ర. వేదిక ఎక్కడ జరిగిందయ్యా అంటే న్యూఢిల్లీలో జరిగింది, గెలుచుకుంది మహారాష్ట్ర. సెకండ్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మియామి ఓపెన్స్ పురుషుల డబుల్స్ ఫైనల్స్లో గెలిచిన అతిపెద్ద వయసు గల భారతీయ ఆటగాడు చూసుకుంటే ఆన్సర్ రోహన్ బోపన్న. మియామినే కాదు, ఆస్ట్రేలియా డబుల్స్లో కూడా ఈయన గెలిచారు. సో ఫ్రెండ్స్, ఇవాళ క్వశ్చన్స్ చూద్దాం ఏమేమి ఉన్నాయో. ముందుగా Insurance Regulatory of Development Authority of India యొక్క బీమా మంథాన్ ఇటీవల ఎక్కడ నిర్వహించబడింది? నెక్స్ట్, టీ ట్వంటీ ప్రపంచ కప్ బ్రాండ్ అంబాసిడర్గా ఐసీసీ ఇటీవల ఏ భారతీయ క్రికెటర్ను నియమించింది? Next, National Defence University Gandhinagar మరియు ఏ దేశానికి చెందిన స్టార్ బర్డ్స్ ఏరోస్పేస్లో ఆవిష్కరణను ప్రోత్సహించడానికి ఒక ఒప్పందం సంతకం చేశాయి? నెక్స్ట్, ఇటీవల స్వలింగ సంపర్కాన్ని నేరంగా పరిగణిస్తూ చట్టాన్ని ఏ దేశం ఆమోదించింది? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ ఏ దేశం అధ్యక్షతన జరిగింది? నెక్స్ట్, భారతదేశపు మొట్టమొదటి ట్రాన్స్షిప్మెంట్ హబ్గా అదానీ గ్రూప్ యొక్క ఏ పోర్ట్ అభివృద్ధి చేస్తున్నారు? నెక్స్ట్, ఇటీవల చర్చల్లో ఉన్న నర్మదా నదిపై ఓంకారేశ్వర్ కెవాడియా క్రూయిజ్ యాత్ర ఎక్కడ జరుగుతుంది? నెక్స్ట్, ఇటీవల భారత ప్రభుత్వం ఏ రంగానికి ఆథరైజ్డ్ ఎకనామిక్ ఆపరేటర్ హోదాను ఇచ్చింది? నెక్స్ట్, ఇటీవల భారతీయ రష్యన్ కంపెనీలు ఏ దేశంలో ఉన్న మాటాలా విమానాశ్రయాన్ని సంయుక్తంగా నిర్వహించాయి? నెక్స్ట్, యుఎన్సిటిఏడి అన్కాడ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సేవా రంగ ఎగుమతులలో భారతదేశం ప్రపంచంలో ఏ స్థానంలో ఉంది? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న అళగర్ ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు అండర్ ట్వంటీ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న హర్షిత్ కుమార్ ఏ క్రీడకు చెందినవారు? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాటి కరెంట్ అఫైర్స్ డిస్కషన్ చేసుకోబోతున్నాం మనం. ఈ క్వశ్చన్లకు సంబంధించిన ఆన్సర్స్ మరియు రిలేటివ్ క్వశ్చన్స్ మరియు స్టాటిక్ జీకేలు కూడా డిస్కషన్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, Insurance Regulatory and Development Authority of India యొక్క బీమా మంథాన్ ఇటీవల ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ సి హైదరాబాద్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఐఆర్డిఏఐ అంటే Insurance Regulatory Development Authority of India. అయితే ఈ ప్రోగ్రామ్ని ఎవరు నిర్వహించారంటే ఐఆర్డిఐ నిర్వహించింది. ఐఆర్డిఐ ఎక్కడ నిర్వహించిందంటే హైదరాబాద్లో. అండ్ ఐఆర్డిఐ యొక్క ప్రధాన కార్యాలయం హైదరాబాద్లోనే ఉంటుంది.
అయితే ఈ ఐఆర్డిఏఐ అంటే Insurance Regulatory Development Authority of India ఎప్పుడు ఎలా ఏర్పడిందంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో మల్హోత్రా కమిటీ సిఫార్సు మేరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యాక్ట్ ప్రకారం రెండు వేల సంవత్సరంలో ఏర్పడింది. అయితే ఐఆర్డిఐ ప్రస్తుత chairman Debashish Panda. Next question, T twenty ప్రపంచ కప్ బ్రాండ్ అంబాసిడర్గా ఐసీసీ ఇటీవల ఏ భారతీయ క్రికెటర్ని నియమించింది? Answer option B Yuvraj Singh. Important point చూద్దాం. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు చూస్తే ఎక్కడ జరుగుతుందంటే యుఎస్ఏ మరియు వెస్టిండీస్ సంయుక్తంగా దీన్ని నిర్వహించబోతున్నాయి. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాల్గొనే జట్లు ఇరవై. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క బ్రాండ్ అంబాసిడర్ ముగ్గురు సెలెక్ట్ చేశారు. వారిలో యువరాజ్ సింగ్ ఇండియా నుంచి, క్రిస్ గేల్ మరియు ఉసేన్ బోల్ట్, ఈ ముగ్గురు టీ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్కి బ్రాండ్ అంబాసిడర్గా నిర్వహిస్తున్నారు. అయితే క్రిస్ గేల్ యొక్క ఆటోబయోగ్రఫీ పేరు సిక్స్ మషిన్. అయితే ఇండియా టీ ట్వంటీ కప్ ఎప్పుడు గెలిచిందయ్యా అంటే రెండు వేల ఏడులో. ఇది T twenty first world cup. అయితే ఇండియా వన్ డే వరల్డ్ కప్లు కూడా నైన్టీన్ ఎయిటీ త్రీ, సెకండ్ రెండు వేల పదకొండులో, ఈ రెండు వన్ డే వరల్డ్ కప్ కూడా ఇండియా గెలిచింది. Next question, National Defence University Gandhinagar మరియు ఏ దేశానికి చెందిన స్టార్ బర్డ్స్ ఏరోస్పేస్లో ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి ఒక ఒప్పందం చేశాయి? Answer option B France. Next question, ఇటీవల స్వలింగ సంపర్కాన్ని నేరంగా పరిగణిస్తూ చట్టాన్ని చేసిన ఏ దేశం ఆమోదించింది? Answer option A Iraq. Iraq దేశం స్వలింగ సంపర్క వివాహాలు నేరమని పరిగణిస్తూ చట్టం చేసింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ స్వలింగ సంపర్క నేరంగా పరిగణిస్తూ చట్టాన్ని చేసిన మొదటి దేశంగా ఈ ఇరాక్ నిలిచింది. అయితే ఈ చట్టం ఉల్లంఘిస్తే పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఈ చట్టం ప్రకారం వేశ్యవృత్తి కూడా అపరాధమే. అయితే ఇండియా గురించి చూసుకుంటే ఇండియాలో వేశ్యవృత్తి నేరం కాదు, కానీ వేశ్యవృత్తిని చేయించడం నేరం అవుతుంది. అయితే ఇండియాలో ఎల్జీబీటీక్యూపై ఏర్పాటు చేసిన committee Rajiv Gauba committee, very very important. Rajiv Gauba Rajiv Gauba గారు India central home secretary present. అయితే ఇరాక్ గురించి తెలుసుకుంటే ఇరాక్ రాజధాని Baghdad, currency Iraqi dinar, Iraq present ప్రధాని ఇర్కాలి కోబా కీడాజ్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ ఏ దేశం అధ్యక్షతన జరిగింది? Answer option D Italy. Important point చూద్దాం.
జీ సెవెన్లో సభ్యదేశాలు చూసుకుంటే మొత్తం ఏడు ఉన్నాయి. అవి Germany, France, Japan, Italy, Canada, England మరియు అమెరికా. అయితే రెండు వేల ఇరవై మూడు జీ సెవెన్ సమ్మిట్ ఎక్కడ జరిగిందంటే జపాన్, రెండు వేల ఇరవై నాలుగులో ఇటలీ. ఇటలీ ప్రజెంట్ ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే జార్జి మెలోని. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే జీ సెవెన్లో మన ఇండియాకు సభ్యత్వం అనేది లేదు. వెరీ ఇంపార్టెంట్ ఇది. జీ సెవెన్ ఎప్పుడు స్థాపించారంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో. మొదటి సమ్మిట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిర్వహించారు. దీని ప్రధాన కార్యాలయం దీని ప్రధాన కార్యాలయం అంటూ ఏమీ ఉండదు. అధ్యక్షుడు జస్టిన్ ట్రెడ్యూస్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి ట్రాన్స్షిప్మెంట్ హబ్గా అదానీ గ్రూప్ యొక్క ఏ పోర్ట్ అభివృద్ధి చేస్తున్నారు? Answer option C Vizhinjam port. Important point చూద్దాం. భారతదేశపు మొదటి ట్రాన్స్షిప్మెంట్ హబ్గా అదానీ గ్రూప్ యొక్క పోర్ట్ విజింజిమ్ పోర్ట్ అభివృద్ధి చేశారు. అయితే ఈ విజింజిమ్ పోర్ట్ ఎక్కడుంది అంటే కేరళలో ఉంటుంది. అసలు ట్రాన్స్షిప్మెంట్ హబ్ అంటే ఏమిటి? పెద్ద పెద్ద పడవల నుండి సామాన్లు లేదా కంటైనర్లు లోడ్ చేసే ప్లేస్ను హబ్ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద పడవలు సముద్రం ఒడ్డున రాలేవు. ఎందుకంటే వాటికి తగిన లోతు సముద్రపు ఒడ్డు ఉండదు కాబట్టి ఒడ్డుకు కొంత దూరంలో సామాన్లు చిన్న పడవలలో మారుస్తారు. దీన్నే ట్రాన్స్షిప్మెంట్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల చర్చల్లో ఉన్న నర్మదా నదిపై ఓంకారేశ్వర్ కెవాడియా క్రూయిజ్ యాత్ర ఎక్కడ జరుగుతుంది? Answer option B Madhya Pradesh, Gujarat. Important point చూద్దాం. స్టాచ్యూ ఆఫ్ వన్నెస్ అంటే ఆదిశంకరాచార్య స్టాచ్యూ ఓంకారేశ్వర్లో ఉంటుంది, మధ్యప్రదేశ్లో. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ, ఈ కేవడియా గుజరాత్లో ఉంటుంది. పై రెండు స్టాచ్యూల మధ్య నర్మదా నది ద్వారా నూట ఇరవై కిలోమీటర్ల క్రూయిజ్ యాత్ర ఈ మొదలైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత ప్రభుత్వం ఏ రంగానికి ఆథరైజ్డ్ ఎకనామిక్ ఆపరేటర్ ఏఈఓ హోదాను ఇచ్చింది? ఆన్సర్ ఆప్షన్ సి రత్నాలు మరియు ఆభరణాల రంగం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఏఈఓ అంటే authorised economic operator. Authorised economic operator హోదా ఇవ్వడం వలన ఎగుమతులు దిగుమతులు ప్రక్రియ చాలా స్పీడ్గా అనేది పెరుగుతుంది. దీని వలన ఎగుమతుల ఖర్చు మరియు సమయం కూడా తగ్గుతుంది. ఏఈఓ సర్టిఫికేషన్ ఉన్నవారికి బ్యాంకుల గ్యారంటీలు ఇతరులతో పోలిస్తే యాభై శాతం తక్కువగా చేస్తుందన్నమాట. అయితే ఏఈఓ ఫైనాన్స్ మినిస్ట్రీ ఆధీనంలో పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతీయ రష్యన్ కంపెనీలు ఏ దేశంలో ఉన్న మాటాల విమానాశ్రయాన్ని సంయుక్తంగా నిర్వహించాయి? Answer option B Sri Lanka. Important point చూద్దాం.
మాటాల విమానాశ్రయం వచ్చే ముప్పై సంవత్సరాల్లో మన ఇండియా మరియు రష్యా అధీనంలో ఉంటుంది. ఇంతకుముందు కూడా శ్రీలంకలోని ట్రికోల్మాలి ఎయిర్పోర్ట్ మన దగ్గర మన అధీనంలో ఉంది. ఈ ఎయిర్పోర్టే కాకుండా భారత్ రష్యా తయారు చేసిన క్షిపణి పేరు బ్రహ్మోస్. ఈ బ్రహ్మోస్ను మొదటిసారిగా ఏ దేశానికి ఎగుమతి చేశారంటే ఫిలిప్పీన్స్. ఈ ఎగ్జామ్లో మ్యాక్సిమం అడిగే ఛాన్స్ ఉందంటే very very important Philippines. Sri Lanka గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. శ్రీలంక గురించి చూస్తే శ్రీలంక రాజధాని Colombo, Sri Lanka currency Sri Lankan rupee, Sri Lanka ప్రధానమంత్రి దినేష్ గుణవర్ధనే. నెక్స్ట్ క్వశ్చన్, అన్కాడ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సేవ రంగ ఎగుమతులలో భారతదేశం ప్రపంచంలో ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి ఏడవ స్థానం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఎలక్ట్రానిక్ వస్తువుల ఎగుమతిలో మొదటి స్థానంలో రాష్ట్రం చూసుకుంటే ఆన్సర్ తమిళనాడు. ప్రపంచ రీసెర్చ్లో ఇండియా యొక్క స్థానం నాలుగో స్థానం, మొదటి స్థానం America, second England, third place China. యూనికాన్లో India స్థానం మూడవ స్థానం, first America, second China. Share మార్కెట్లో ఇండియా స్థానం నాలుగవ స్థానం. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, అన్కాడ్ నివేదిక ప్రకారం అని చెప్పాను కదా, అలాగే ఇవి కూడా మోస్ట్ మోస్ట్ నివేదికలు జారీ చేసే సంస్థలు అన్నమాట. Is of doing business జారీ చేసేవారు World Bank, global economic outlook జారీ చేసేవారు I M F, world investment report జారీ చేసేవారు UNCTAD, global gender gap index జారీ చేసేవారు డబ్ల్యూఈఎఫ్, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ జారీ చేసేవారు యుఎన్డిపి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో ఉన్న అళగర్ ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option D Tamil Nadu. Important point చూద్దాం. తమిళనాడులోని మదురైలోని అళగర్ కొండల దిగువన ఉన్న అళగర్ ఆలయం విష్ణువు యొక్క నూట ఎనిమిది నివాసాలలో ఒకటి అని అంటుంటారు. దీనిని కల్లజగర్ అని కూడా అంటారు. ఇది తమిళ ఇతిహాసం, శిలప్పధికారం మరియు అల్వర్స్ కీర్తనలు కూడా ప్రస్థానం ఉంది. అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి, శిలప్పాధికారం రాసింది ఎవరు? నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు అండర్ ట్వంటీ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న హర్షిత్ కుమార్ ఏ క్రీడకు చెందినవారు? Answer option B hammer throw. Important point చూద్దాం. భారతీయ అథ్లెట్లు ఇరవై ఒకటవ under twenty Asia athletic championship రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది పథకాలు సాధించి ఆధిపత్యం చెలాయించారు. ఎవరెవరు ఏం గెలిచారో చూద్దాం ఇంపార్టెంట్గా. హ్యామర్ త్రో హర్షిత్ కుమార్ స్వర్ణం గెలిచారు, ప్రతీక్ కాంస్యం, ఇది కూడా హ్యామర్ త్రోలోనే. ఓకే, పురుషుల డిస్కస్ త్రోలో రితిక్ రజతం గెలిచింది. నెక్స్ట్ ఎనిమిది వందల మీటర్ల రేసులో లక్షిత షాండిలియా రజతం గెలిచింది. నెక్స్ట్ నాలుగు వందల మీటర్ల హార్డిల్స్లో మిక్స్డ్ రిలే జట్టు రజతం, నాలుగు వందల మీటర్లలో శ్రేయా రాజేష్ కాంస్యం గెలిచారు. ఇవి ఇంపార్టెంట్. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ current affairs.
రోజులాగానే ఈరోజు కూడా రెండు క్వశ్చన్లు టెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. వీటి ఆన్సర్ను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఎలిఫెంట్ గర్ల్గా ప్రసిద్ధి చెందిన పర్బతి బరువా రెండు వేల ఇరవై నాలుగు పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. అయితే పర్బతి బరువా ఏ రాష్ట్రానికి చెందినవారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. Next question, Indian Olympic Association I O C సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రజెంట్ ఒలింపిక్ జరగబోతుంది కాబట్టి ఈ క్వశ్చన్ కూడా ఎగ్జామ్లో అడిగే ఛాన్సులు ఉన్నాయి. సో ఈ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. మరియు ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంత చేస్తున్నాం కాబట్టి మినిమం ఈ మాత్రం ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. Thank you. జై హింద్.